కొట్టి మాంసాన్ని తిన్నది వాళ్ళు రాసుకున్న వేదాల ప్రకారంగా ఋగ్వేదం యజుర్వేదం సామవేదం వేదం అలాగే అష్టాదశ పురాణాలు మీరు వేదాంగాలు ఏ గ్రంథం తీసి జరిగినా ఏ యాగం జరిగినా ఏ పూజ జరిగినా వందలాది వేలాది ఆవులను కోసుకొని తిన్నది బాపన సోదరులే కాబట్టి వాళ్ళే నిజమైన లంచా కొడుకులు కానీ నిజంగా రాజా సింగ్ అన్న నాలుక చీరేసేవాడు శ్రీరాముడిని లంచా కొడుకు అన్నారు రాజాసింహ నిజంగానే శ్రీరాముడి గురించి అక్కడ పుస్తకం ఉంది రాముడి కృష్ణుడి రహస్యాలు అని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు రాముడు ఎన్నిసార్లు ఆవు మాంసం తిన్నాడు ఎన్నిసార్లు గొడ్డు మాంసం తిన్నాడు ఎంతమంది భార్యలను చేసుకున్నాడు ఎంతగా ఆ సీతను అవమానించాడు ఆయన నిప్పులో నూకాడు ఏ విధంగా లంక మీద యుద్ధం చేశాడో ఆ సీతను ఎంత అవమానించాడో అక్కడ రాసి పెట్టాడు మతంలో ఉన్న చిక్కుముడు అని బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రాసి పెట్టారు ఎందుకంటే మాట్లాడితే గొంతు కోయచ్చు నడిస్తే కాలు నరకచ్చు కానీ రాసి పడితే ఎవడు ఏమి పీక వాళ్ళు రాసుకున్న వేదాల ప్రకారంగా సామవేదం వేదం అలాగే అష్టాదశ పురాణాలు మీరు వేదాంగాలు ఏ గ్రంథం తీసి జరిగినా ఏ యాగం జరిగినా ఏ పూజ జరిగినా వందలాది వేలాది ఆవులను కోసుకొని తిన్నది బాపన సోదరులే కాబట్టి వాళ్ళే నిజమైన లంచా కొడుకులు కానీ మొదలంటున్నారు నిజంగా రాజా అన్న మాట నిజమైతే ఆ రాముడు అనే వ్యక్తి ఉంటే రాజా నాలుక చీరేసేవాడు శ్రీరాముణ్ణి లంచా కొడుకు అన్నాడు రాజా సింగ్ నిజంగానే శ్రీరాముడి గురించి అక్కడ పుస్తకం ఉంది రాముడి కృష్ణుని రహస్యాలని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు రాముడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు గొడ్డు మాంసం తిన్నాడు ఎంత మంది భార్యలను చేసుకున్నాడు ఎంతగా ఆ సీతను అవమానించాడు ఆయన నిప్పులో నూకాడు ఏ విధంగా లంక మీద యుద్ధం చేశాడో ఆ సీతను ఎంత అవమానించాడో అక్కడ పెట్టాడు హిందూ మతంలో ఉన్న చిక్కుముడు అని బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రాసి పెట్టాడు ఎందుకంటే మాట్లాడితే గొంతు పోయొచ్చు నడిస్తే కాదు నరకచ్చు కానీ రాసి పడితే ఎవడు ఏమి పీకలేడు సావేదం వేదం అలాగే అష్టాదశ పురాణాలు ఏ గ్రంథం తీసి జరిగినా ఏ యాగం జరిగినా ఏ పూజ జరిగినా వందలాది వేలాది కోసుకొని తిన్నది సోదరులే కాబట్టి వాళ్ళే నిజమైన లంచా కొడుకును కానీ అంటున్నారు నిజంగా రాజాసింగ్ అన్న మాట నిజమే అయితే ఆ రాముడు అనే వ్యక్తి ఉంటే నాలుక చీరేసేవాడు శ్రీరాము సంచా కొడుకు అన్నాడు రాజా సింగ్ నిజంగానే శ్రీరాముడి గురించి అక్కడ పుస్తకం ఉంది రాముడి కృష్ణుడి రహస్యాలు అని బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు రాముడు ఎన్నిసార్లు ఆవు మాంసం తిన్నాడు ఎన్ని గొడ్డు మాంసం తిన్నాడు ఎంతమంది మంది భార్యలను చేసుకున్నాడు ఎంతగా సీతను అవమానించాడు ఆయన నిప్పు ఏ విధంగా హిందూ మతంలో ఉన్న చిక్కుముడు అని బాబాసాహెబ్ అంబేద్కర్ చక్కగా రాసి పెట్టాడు ఎందుకంటే మాట్లాడితే గొంతు పోయొచ్చు నడిస్తే కాలు నరకచ్చు కానీ రాసి పడితే ఎవడు ఏమి పీకలేడు అందుకే